Mega కొట్టుడు కొడితే మాసు జాతర అవుద్ది, Boss ఎంట్రీ ఇస్తేనే బాక్స్ బద్దలవుద్ది. ఏటైనా బయలేకిక్కిచ్చాడబ్బా ఈసారి మెగాస్టార్. వద్దన్నా సరే కుక్కీ కుక్కీ మరి ఇందు బోధన ఎట్టించినంత తృప్తిగా ఉంది మెగా ఫ్యాన్స్కు. ఎందుకంటే మన శంకరవరప్రసాద్ గారి సినిమా నెల రోజులు థియేట్రికల్ రన్ను చాలా విజయవంతంగా పూర్తి చేసుకున్నది. అందులో గొప్ప విషయం ఏంటంటే ఇప్పటికీ వసూళ్లు చాలా డీసెంట్గా ఉన్నాయి. మొన్నే సినిమా ఓటీటీలోకి విడుదల చేశారు. అందుకే ఇక సినిమా లాంగ్ రన్నింగ్ కూడా ముగిసింది. ఇంకెవరైనా చూడకపోయి ఉంటే వాళ్ళంతా ఓటీటీలో చూసుకుంటారులే అనుకున్నారు చాలా మంది. కానీ అట్లా ఏం జరగటం లేదు. 31వ రోజు కూడా మన శంకరవరప్రసాద్ గారి సినిమా రెండు తెలుగు రాష్ట్రాలు కలుపుకొని 20 లక్షల రూపాయల షేరు వసూళ్లు కొల్లగొట్టింది. ఓ సినిమాకు నెల రోజులకు పైగానే థియేట్రికల్ రన్నింగ్ రావటం ఈ మధ్యకాలంలో ఎప్పుడు చూడలేదు. అందులోనూ ఇంకా షేరు వసూలు వస్తున్నాయంటే మరో గొప్ప విషయం. ఇంకో విషయం ఏంటంటే మన శంకరవరప్రసాద్ గారి సినిమా ఖచ్చితంగా 50 రోజుల పండగ గ్రాండ్గా చేసుకునేట్టుంది. ఎందుకంటే వస్తున్న కలెక్షన్లు చూస్తుంటే ఇంకాస్త ముందుకు నడిచేట్టే ఉన్నది పరిస్థితి. శివరాత్రి పండుగ పూర్తయ్యాక కూడా షేరు గట్టిగానే కొలగొట్టేట్టుంది. ఆ తర్వాత కూడా పెద్ద పెద్ద సినిమాలు ఏటి లేవు. అందుకే థియేటర్లు ఖాళీగా ఉంచుకునే బదులు షేరు వసూలు వస్తున్న మన శంకరవరప్రసాద్ గారి సినిమా ఆడించాలనే ప్లానింగ్లోనే ఉన్నారు అందరూ. అందుకే ప్రతి జిల్లాలోనూ మెయిన్ సెంటర్స్తో పాటుగా కొన్ని BC సెంటర్స్లో కూడా సినిమా 50 రోజులు పూర్తి చేసుకోవడం ఖాయం. ఖచ్చితంగా 100 నుంచి 150 సెంటర్లలో మన శంకరవరప్రసాద్ గారి సినిమా 50 రోజుల పండుగ చేసుకుంటుందని అంచనా ఎత్తున్నారు. అందుకే 600 అయినా సరే 50 రోజుల పండుగ చాలా గట్టిగా చేయాలని ఫిక్సింగ్ అయిపోయినారట నిర్మాతలు. టాలీవుడ్ సినిమా 50 రోజుల పండుగ చేసుకుని చాలా రోజులు అవుతోంది, ఏళ్ళు గడిచిపోయింది. మళ్ళీ ఇన్నాళ్ళకు మెగాస్టార్ సినిమాకు 50 రోజుల పండుగ చేయాల్సిందే, mega boss స్టామినా అయ్యేటో బచ్చగలకు అర్థమవ్వాల్సిందే అని గట్టి కసితో ఉన్నారట. అటు mega boss కూడా అటగైతే అటగే కానివ్వండి కుమ్మేద్దామని గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడట. 50 రోజుల పండక్కి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కుదిరితే ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని కూడా పిలవాలని చూస్తున్నారట. విజయవాడలోనే జామ్ జామ్ అంటూ చాలా గ్రాండ్గా వేడుక చేయడానికి ప్లానింగ్ చేస్తున్నారు. పాన్ ఇండియా సినిమాలు సైతం 20 రోజులకే తోక ముడి చేస్తున్న టైంలో మెగాస్టార్ బ్లాక్ బస్టర్ కొట్టి మళ్ళీ టాలీవుడ్లో 50 రోజుల ఫంక్షన్ చేస్తున్నాడంటే నిజంగా అభిమానులకు మంచి కిక్కిచ్చే వార్తే. ఎప్పటికీ గుర్తుండిపోతుంది అంటంలో ఎట్లాంటి డౌట్ లేదు. ఏటైనా రీజనల్ సినిమాగా వచ్చి పాన్ ఇండియా సినిమాల రికార్డుని షేక్ చేశాడు మన శంకరవరప్రసాద్ గారు. మామూలుగా కాదు, రప్పడించాడు.